Shri Guru Brahma Shri మహాగణపతి నమః. గురువు యొక్క నక్షత్ర మార్పు అనేది ఆగస్టులో జరగబోతున్నది. ఈ యొక్క నక్షత్ర మార్పు అనేది మనం గత నక్షత్ర మార్పు గురించి కూలంకషంగా వివరించడం జరిగింది. ఇప్పుడు జరుగుతున్నటువంటి మార్పు వచ్చేటప్పటికి గురు నక్షత్రం అంటే గురువు తన యొక్క నక్షత్రం ప్రస్తుత నక్షత్రం వచ్చేటప్పటికి శుక్రుడి యొక్క నక్షత్రమైనటువంటి రోహిణి నక్షత్రంలో శత్రుస్థానంలో ఉన్నాడు. ఈ యొక్క స్థానం నుంచి తన యొక్క మార్పు అనేది జరగబోతున్నది. కుజుడు నక్షత్రమైనటువంటి మృగశిర నక్షత్రంలోకి మార్పు జరగబోతుంది. రాబోతున్నటువంటి 100 రోజుల పాటు అంటే నవంబర్ 28వ తారీఖు వరకు కూడా గురువు ఈ యొక్క మృగశిర నక్షత్రంలోనే ఉండబోతున్నాడు. ఈ మృగశిర నక్షత్రంలో ఉండబోతున్నటువంటి గురువుకి కుజుడికి ఎటువంటి కంపాటబిలిటీ ఉంది అనేది మనం చూద్దాం. మృగశిర నక్షత్రానికి అధిపతి వచ్చేటప్పటికి కుజుడు, కుజుడికి గురువుకి మిత్రత్వం అనేది ఉంది. గత మనం చూసినటువంటి 100 రోజుల పరిస్థితి మనం చూసినట్లయితే చాలామంది టీవీ న్యూస్ పేపర్స్లో కూడా చూస్తుండవచ్చు. ఇదే విధంగా కూడా ఒక డిబేట్ కూడా మనకు వచ్చేటప్పటికి TV9లో జరిగింది. క్రోధీనామ సంవత్సరంలో ఇటువంటి అరిష్టాలు ఎందుకు జరుగుతున్నాయి అని మనం వివరించేటప్పుడు గురువు యొక్క నక్షత్ర స్థితిగతి గురించి కూడా నేను చెప్పాను. గురువు శత్రుస్థానంలో ఉన్నప్పుడు ప్రకోపం అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే ఆగస్టులో మనం చూసుకున్నట్లయితే ఏవైతే వైరాలు ఉన్నాయో ఆ వైరాలు అనేవి కొంత శాంతించడం, యుద్ధ వాతావరణం కొంచెం తగ్గటం అనేది కూడా మనం గమనిస్తూ ఉండొచ్చు. ప్రకృతి ప్రకోపం అనేది కూడా తగ్గుతూ ఉంటుంది. ఇప్పుడు రాబోతున్నటువంటి 100 రోజుల పాటు మృగశిర నక్షత్రంలో గురువు ఉన్నప్పుడు కొంచెం కంపాటబిలిటీ అనేది ఉంటుంది. కాకపోతే కుజుడు నీచత్వం కూడా పట్టబోతున్నాడు. అది దాని గురించి కూడా వీడియో చేశాను, అది కూడా చూడండి. ఎందుకంటే రాశ్యాధిపతి అంటే ఈ సంవత్సరానికి అధిపతి అయినటువంటి కుజుడు ఈ సంవత్సరంలో కుజ మాందాబ్దం, కుజ నీచత్వం జరుగుతున్నది. ఈ జరగబోతున్నటువంటి కూడా అక్టోబర్లో జరుగుతున్నది అన్నమాట. అక్టోబర్లో జరగబోతున్నది. దాని యొక్క ప్రభావం అనేది కూడా ఈ యొక్క భూమండలం మీద, మనుషుల మీద, మరియు అదేవిధంగా మరియు మిగతా చరచరాల మీద కూడా ఉంటుంది. ఇక గురు నక్షత్రం ఎప్పుడైతే జరుగుతుందో, ఇప్పుడు నేను చెప్పబోయేది వచ్చేటప్పటికి కుజుడు నక్షత్రంలోకి ఎప్పుడైతే మృగశిర నక్షత్రంలోకి గురువు మారినప్పుడు మిగిలినటువంటి 26 నక్షత్రాల మీద కూడా దాని యొక్క ప్రభావం అనేది ఉంటుంది. అంటే అంగగోచారం అని చెప్పి అంటారు దీన్ని. అంగగోచారంలో శిరస్సు, ముఖము, అదేవిధంగా ఉదరము, ఛాతి, జననేంద్రియాలు, పాదాలు లో మిగతా 26 నక్షత్రాలు కేంద్రీకృతమై ఉంటాయి. ఒక నక్షత్ర మార్పు జరిగినప్పుడు 26 నక్షత్రాల మీద కూడా దాని యొక్క స్థితి ఫలం అనేది ఇవ్వడం జరుగుతుంది. దీన్ని బట్టి కూడా ముహూర్త నిర్ణయం, అదేవిధంగా మిగతా 26 నక్షత్రాల యొక్క స్థితిగతి మీద వాడి యొక్క ఫలం అనేది చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు అది ఎటువంటి ఫలితాన్ని ఇవ్వబోతుంది, 26, 27 నక్షత్రాల వారికి సుఖంగా ఉంటుంది అని చెప్పి దీనిలో ఉండదు, అది గమనించాలి. ఇది వంగర వారి పంచాంగ సిద్ధాంతాన్ని కాబట్టి నేను గణన చేసి చెప్పడం జరుగుతుంది. మీరు ఎవరికైతే ఏ నక్షత్రానికైతే బాగుండదు. వారు కొన్ని తగు జాగ్రత్తలు తీసుకోవాలి. దైవ ధ్యానం చేసుకోవటం, దైవ ధాన్యం చేసుకోవటం, మంత్రోచ్చారణ చేసుకోవచ్చు, ఇలాంటివి చేసుకుంటే సరిపోతుంది. వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుందని చూద్దాం. వృశ్చిక రాశి వారికి వచ్చేటప్పటికి గురువు సప్తమంలో ఉన్నాడు, యోగ్యకారకమైనటువంటి స్థానంలో ఉన్నాడు అన్నమాట. వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాలు అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతాడు. మృగశిర నక్షత్రంలో ఉన్నటువంటి గురువు యోగ్యకారకుడు. రోహిణి నక్షత్రంలో ఉన్నటువంటి గురువు కన్నా మృగశిర నక్షత్రంలో ఉన్నటువంటి గురువు యోగ్యాన్ని ఇస్తాడనమాట. మరియు అదేవిధంగా మనం నక్షత్ర రీత్యా మనం చూసినట్లయితే విశాఖ నక్షత్ర జాతకులకు వచ్చేటప్పటికి గురువు యొక్క దృష్టి రెండు చేతుల మీద ఉంటుంది. దాని యొక్క ప్రభావం అనేది కొంచెం అంత పాజిటివిటీ ఇవ్వదు. కొంచెం చేసేటువంటి పనుల్లో కొంచెం ఆలోచించి చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. అందరూ చెప్పినటువంటి స్పీడ్లో వెళ్ళలేరు. కొన్ని అవరోధాలు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. ఏ విషయం చేసినా సరే డబ్బులు వెనక్కి ఎవరికైనా ఇచ్చినా సరే వెనక్కి రావు. వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళు డబ్బులు తెచ్చుకోవాలంటే వీళ్ళ తల ప్రాణం తోక్కొస్తుంది అన్నమాట. అటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. ఎందుకంటే ఎందుకు డబ్బులు ఇచ్చామా అనేటువంటి పరిస్థితి కోసం వీళ్ళు బాధపడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. కానీ మనం గమనించినట్లయితే అనురాధ జ్యేష్ఠ నక్షత్ర జాతకులు ఎవరైతే ఉన్నారో వీరికి గురువు యొక్క దృష్టి ఉదరం మీద ఉంది. సో ఈ యొక్క రెండు నక్షత్ర జాతకులకి అనుకూలమైనటువంటి ఫలితాలుగా చెప్పచ్చు. మరియు అదేవిధంగా ధన ప్రాప్తిని కలిగించేటువంటి స్థానం అన్నమాట అది. అంటే గురువు యొక్క దృష్టి ఎప్పుడైతే ఉదరం మీద ఉంటుందో ఇక్కడ మనం చూసినట్టు అనురాధ నక్షత్ర జాతకులు అదేవిధంగా జ్యేష్ఠ నక్షత్ర జాతకులకి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. వ్యాపార ప్రయత్న సంబంధితమైన విషయాలు అనుకూలత, వివాహ ప్రయత్నాల్లో అనుకూలత, వివాహం ద్వారా ధనం పొందటానికి అనుకూలత ఇవ్వగలుగుతుంది. దూర ప్రాంత ప్రయాణ సంబంధితమైన విషయాల్లో ప్రయాణం ద్వారా కూడా సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. వ్యాపార ప్రయత్నాల్లో ప్రయాణం జరగటానికి ఆస్కారం అనేది ఉంది. ట్రాన్స్ఫర్స్ రిలేటెడ్ ఇష్యూస్లో కూడా సానుకూలమైనటువంటి ఫలితాలు, ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులతో సత్సంబంధాలు ఈ యొక్క జ్యేష్ఠ నక్షత్ర జాతకులకి మరియు అదేవిధంగా అనురాధ నక్షత్ర జాతకులకి పొందడం అనేది జరుగుతుంది. మరియు అదేవిధంగా విశాఖ నక్షత్ర జాతకులకు వచ్చేటప్పటికి ప్రతికూలమైనటువంటి ఫలితాలు అనేవి గోచరిస్తూ ఉన్నాయి. విశాఖ నక్షత్ర జాతకుల విద్యార్థులు కొద్దిగా కష్టపడి చదవాలి. గురువు యొక్క కృప ఉన్నప్పటికీ కూడా మృగశిర నక్షత్రంలోకి ఎప్పుడైతే గురు మార్పు జరుగుతుందో విశాఖ నక్షత్రానికి ఆ పవర్ పోతుంది. కానీ జ్యేష్ఠ అనురాధ నక్షత్ర జాతకులకి ఆ పవర్ అనేది అలాగే ఉంటుంది. అది ఆ యొక్క నక్షత్ర జాతకుల విద్యార్థులకు కూడా శుభ ఫలితాన్ని ఇవ్వగలుగుతుంది. ఉత్తీర్ణత శాతాన్ని పెంచుతుంది, ఉద్యోగ ప్రాప్తిని ఇవ్వగలుగుతుంది, మానసిక ప్రశాంతతని, సుఖమైనటువంటి నిద్రని, భోజనాన్ని ఇవ్వగలుగుతుంది.
ఇది విద్యార్థులకి మరి అదేవిధంగా వయోవృద్ధులకి కూడా, రిటైర్డ్ అయిన వారికి కూడా ఆరోగ్యపరంగా కూడా ఎవరైతే జ్యేష్ఠ నక్షత్ర జాతకులు, అనురాధ నక్షత్ర జాతకులకి కోరుకున్నటువంటి ఏవైతే వాళ్ళ మనస్సులో ఉన్నటువంటి ఇచ్చ ఏదైతే ఉందో అది తీరుతుంది, ఆ కోరిక తీరుతుంది. కానీ విశాఖ నక్షత్ర జాతకులకి తలవని తలంపులు జరగడానికి ఆస్కారం అనేది ఉంది. కాబట్టి ఈ యొక్క రాబోతున్నటువంటి 100 రోజులు తీసుకోవలసినటువంటి పెద్ద నిర్ణయాలని కొంచెం ఆచిచూచి వ్యవహరించి నిర్ణయాన్ని తీసుకోండి. కాదనుకునే దానిలో వేలు పెట్టద్దు. అనవసరమైనటువంటి పరిస్థితులు కొని తెచ్చుకోవద్దు. వివాహమైనా సరే మరియు అదేవిధంగా ప్రేమ విషయాల్లో అయినా సరే ఎదుటివారు ఎటువంటి వారు అనే విషయాన్ని ఒకటికి రెండు సార్లు గమనించండి. బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ చెక్ కానీ, ఎందుకంటే ఈ రోజుల్లో సమాజం అనేది చాలా విధంగా డిఫరెంట్గా ఉంది. ఇంటర్నెట్లో పరిచయమైనటువంటి వారు, ఎన్నో విధాలుగా పరిచయాలు అయినటువంటి వారితో ఎటువంటి ప్రభావం వస్తుందో మనకు తెలియదు. సో కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనేది చూద్దాం. ఈ రాశి వారికి వచ్చేటప్పటికి ముఖ్యంగా రాశితో పాటు నక్షత్ర రీత్యా చెప్పడం జరిగింది. 27 నక్షత్రాలకి ఏ నక్షత్రానికి ఆ రాశిలో ఉన్నటువంటి 3 నక్షత్రాల్లో ఏ నక్షత్రానికి బాగలేదు కూలంకషంగా చెప్పడం జరిగింది. సో ఈ నక్షత్ర రీత్యా ఆ నక్షత్రం వాళ్ళు ఎవరెవరికైతే కొంచెం ఇష్యూస్ అనేవి ఎదురవుతూ ఉన్నాయో వారికి వారి యొక్క సొంతంగా ఎక్స్పీరియన్సెస్ బేస్ మీద కూడా వారు ముఖ్యంగా వచ్చేటప్పటికి గాయత్రి మంత్ర జపం, ఎవరికైతే ఉపాసన ఉందో గాయత్రి మంత్ర జపం చేసుకోవచ్చు. లేనటువంటి వారు మేధా దక్షిణామూర్తి శ్లోకాన్ని పఠించడం, అదేవిధంగా గురువారం పూట దత్తాత్రేయ స్వామిని పూజించినట్లయితే సరిపోతుంది. లేనటువంటి వారు వారు నివసించేటువంటి గృహంలో ముఖ్యంగా ఈ నార్త్ ఈస్ట్ సైడ్ దీపాన్ని ఉదయం పూట సాయంకాలం పూట దీపారాధన చేయగలిగి, ఎందుకంటే మన పూజా మందిరం north east facing, north east side ఉంటుంది, లేకుంటే ఈస్ట్ ఫేసింగ్లో కానీ ఉంటుంది. అక్కడ దీపారాధన అనేది అనునిత్యం చేయాలన్నమాట. అంటే ఉదయం పూట సాయంకాలం పూట రెండు పూట్ల చేయటం వల్ల కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. ప్రతి పౌర్ణమి రాబోతున్నటువంటి పూర్ణిమ ఏవైతే రాబోతున్నాయో అంటే భాద్రపద పూర్ణిమ, నెక్స్ట్ రాబోతున్నటువంటి అక్టోబర్లో మనకు వచ్చేటప్పటికి ఆశ్వీజ పూర్ణిమ అనేది ఉంటుంది. ఈ యొక్క పూర్ణిమల్లో వచ్చేటప్పటికి నెక్స్ట్ కార్తీక పూర్ణిమ అనేది ఉంటుంది. ఈ పూర్ణిమల్లో కానీ, ఎందుకంటే ఇది అక్టోబర్ వరకు అంటే రాబోతున్నటువంటి నవంబర్ వరకు కూడా ఉంటుంది. రాబోతున్నటువంటి 100 రోజుల పాటు ఈ యొక్క గురు సంచారం అనేది మృగశిర నక్షత్రంలోనే ఉంటుంది. మృగశిర నక్షత్రంలో గురు సంచారం జరుగుతున్నప్పుడు కొన్ని నక్షత్రాలకు ఏవైతే బాగలేదో వారు మటుకు ఈ యొక్క పరిహారాలు పాటించవచ్చు. మిగతా వారు కూడా దక్షిణామూర్తి శ్లోకాన్ని పఠించడం కానీ వాటిలో ఎటువంటి దోషం అనేది లేదు.
ఎందుకంటే గురువు జాతకరీత్యా ప్రతి ఒక్కరి జీవితంలో చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తూ ఉంటాడు. వారు పుట్టినటువంటి సమయాన్ని బట్టి, లగ్నాన్ని బట్టి, మరియు అదేవిధంగా చంద్ర లగ్నాన్ని బట్టేసేసి కూడా వారికి ప్రభావం అనేది ఉంటూ ఉంటుంది అన్నమాట. సో ఇటువంటి పరిహారాలు చాలా సింపుల్ రెమెడీస్ మన ఇంట్లోనే చేసుకోవచ్చు అన్నమాట. సో మన ఇంట్లోనే మన పిల్లలకి కూడా నేర్పించండి దక్షిణామూర్తి శ్లోకాన్ని ఎలా చదవాలి, మరియు అదేవిధంగా మన యొక్క దీపారాధన క్రియలు ప్రక్రియలు చేయటం అనేది ఎలా చేయాలి అనేది కూడా మీరు పాటించినట్లయితే శుభం కలుగుతుంది. స్వస్తి.